Jehovah Jireh, my provider, His grace is sufficient for me, for me, for me. Jehovah Jireh, my provider, His grace is sufficient for me. My God shall supply my needs according to His riches and glory. He will give His angels charge over me. Jehovah Jireh cares for me, for me, for me. Jehovah Jireh cares for me.
క్రీస్తునందు ప్రియ శుభవార్త ప్రేక్షకులకు Jehovah Jireh Ministries సమర్పించు the providers time అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరూ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. The providers time అనే ఈ కార్యక్రమంలో మీరు వ్రాస్తున్న ఉత్తరాలను బట్టి, చేస్తున్న వేల కొలది ఫోన్ కాల్స్ని బట్టి మేము ఎంతగానో ఆదరింపబడుచున్నాము. ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి చివరి వరకు చూసి మీ ఆత్మీయ జీవితాల్ని సరిచేసుకోగలరని మేము ఆశిస్తున్నాము.
ఆత్మీయ స్థితిలో ఒక గ్యాప్ ఫామ్ అవుతుంది. ఆ గ్యాప్, ఆ వాక్యూమ్ ఫిల్ అవ్వడానికి కష్టమైపోతుంది. ఆ గ్యాప్ మీరు కనుక చూస్తే రైల్లో పట్టాలు ఉంటే పట్టాల మధ్యలో ఎక్కడో మిస్ అవుతాయి. అంత పట్టాల మధ్యలో మొత్తం ఇది ఉండి ఇంత మిస్ అయితే ఏమవుతుంది? అంత పెద్ద రైలు పడిపోద్ది. కాబట్టి ఆ స్థితి రాకుండా ఉండాలంటే ఒకసారి ఏంటి వాక్య భాగంలో చూద్దాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం మీరు గనక చూసినట్లయితే నాలుగవ వచనం, మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, పరిశుద్ధుడ, గొప్ప దేవుడా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన, ఈ ఉదయకాలం తండ్రి దేవన్న ప్రభా, మీరు మాతో మాట్లాడబోతున్నటువంటి విధానాన్ని బట్టి మీకు స్తోత్రం. మొదటి ప్రేమ చల్లారిపోయిన స్థితి నుంచి ప్రభా తండ్రి సరిచేసుకోవడానికి తండ్రి మీరు మాతో మాట్లాడబోతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో తండ్రి, నీ వాక్య భాగాన్ని వెత్తబోతుండగా నన్ను నీ సిలువ చాటున మరుగుపరిచి ప్రభా నీ చేతిలో ఒక మౌత్ పీస్గా మాత్రమే వాడుకోమని వేడుకుంటున్నాను. ప్రతి బిడ్డకి తండ్రి వినగల చెవులను, గ్రహించగల మనసులను, అర్థం చేసుకోగల హృదయాలను యేసునామంలో రిలీజ్ చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ చదవబడినటువంటి వాక్యంలో మనకు చూసినట్లయితే మొదటి ప్రేమ చల్లారిపోయింది అనేటటువంటి ఒక complaint. First love, what is first love? చిన్నప్పుడు అమ్మ కొంగు పట్టుకొని తిరిగిన కొడుకు కొంచెం పెద్దవగానే అమ్మ చెయ్యి వదిలేసి ఫ్రెండ్స్తో తిరుగుతాడు. ఫ్రెండ్స్తో తిరిగితే పర్వాలా, కానీ అమ్మ వద్దనుకుంటేనే కష్టం. అట్లాగే అప్పుడు దాకా మా నాన్న లేకుండా నేను ఉండలేను, మా నాన్నే కావాలన్న అమ్మాయి నాన్నొద్దు పాడు వద్దు అబ్బాయి లేకపోతే నేను ఉండలేను అంటది. అది ఫస్ట్ లవ్ మిస్ అయిపోవటం. ఆ తర్వాత కొన్నిసార్లు మనం దేవుణ్ణి అత్యధికంగా ప్రేమిస్తాం. బిగినింగ్ డేస్లో సాల్వేషన్, మారు మనస్సు, రక్షణ, బాప్తిస్మము, మూడు విషయాలు. అసలు ఈ మూడిటికి ఉన్న డిఫరెన్స్ ఏంటి? చాలాసార్లు చాలామంది చెప్తారు కదా, ఏమండి పాస్టమ్ గారు మేము రక్షణ తీసుకున్నామండి అంటే, రక్షణ తీసుకోవడం అంటే ఏంటి? Cleansed by God's blood. మారు మనస్సు పొందటం అంటే ఏంటయ్యా అంటే, ముందుగా మన తప్పులన్నీ దేవుడి దగ్గర ఒప్పుకోవాలి. రెండోది రక్షణ అంటే రక్షించబడటం. ఈ పాపపు లోకం నుంచి, శాపాల నుంచి మన జీవితం రక్షించబడటమే రక్షణ. రక్షణ తీసుకోవడం అంటే మతం మార్చుకోవడం కాదు సుమా. చర్చికి వస్తే రక్షణ వచ్చేసినట్టు కాదు, లేకపోతే వేరే పేరు మార్చుకుంటే రక్షణ వచ్చేసినట్టు కాదు. రక్షణ అంటే రక్షించబడటం. మూడవది బాప్తిస్మం. ఎందుకు? ఒకవేళ ఒక మనిషిని మనం ఎవరమన్నా ప్రేమించామనుకోండి, who ever they may be, దూరంగా ఉన్న మన పిల్లలు అయ్యి ఉండొచ్చు, దగ్గరగా ఉన్న చుట్టాలు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, మనల్ని ఎవరైనా ప్రేమిస్తే ఏం చేస్తాం? వాళ్ళ మీద మనకి చాలా కన్సర్న్ ఉంటుంది. వాళ్ళతో గడపడానికి టైం వెతుక్కుంటారు, వీలైతే కలుస్తారు. ఇప్పుడు కలవడానికి లేకపోతే ఎస్ఎంఎస్లో, ఫోన్లో, చాటింగ్లో మానక విడవక కొనసాగుతూ వస్తాయి. ఎందుకు? వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తాం కాబట్టి, because we love them so much. అయితే కొన్నాళ్ళు అయిన తర్వాత రెగ్యులర్గా మనతో మాట్లాడే ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి మాట్లాడట్లా, సడన్గా ఆపేసింది. ఏమనుకుంటాం మనం? తనకి నా మీద ప్రేమ తగ్గిపోయింది, ఇదివరకు అట్లాగ లేదు, మారిపోయింది. ఇప్పుడు కొత్త కొత్త ఫ్రెండ్స్ వచ్చారు కదా, నేను కనపట్లా, వాళ్ళే ఎక్కువైపోయారు అని మనకి కడుపులో ఎసిడిటీ. సో చాలాసార్లు ఇట్లాంటి ఫీలింగ్ మనుషుల్లో కలుగుతూ ఉంటుంది. అదే ఫీలింగ్ దేవుడు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ చెప్తున్నాడు, ఎఫెసు సంఘానికి చాలా గొప్ప టెస్టిమనీ ఉంది, వాళ్ళేం సామాన్యులు కాదు. ఎట్లాంటి గొప్ప గొప్ప మాటలు చెప్తున్నాడు చూడండి ఒకసారి రెండో వచనం నుండి. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీ క్రియలు తెలుసు, నీ కష్టం తెలుసు, నీ సహనం తెలుసు. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధీకులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. ఇక్కడ ఎన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయంటే వాళ్ళకి క్రియలున్నాయి, కష్టం ఉంది, సహనం ఉంది, డిసర్నింగ్ ఉంది. అంత మాత్రమే కాదు, వాళ్ళు ఎట్లా ఉన్నారంటే దేవుని నామం భరించారు, అపోస్తులు కాకుండా అపోస్తులు అని చెప్పుకున్న వాళ్ళని కాదని డిసైడ్ చేశారు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్లకుండా స్టేబుల్గా ఉన్నారు, అన్నీ చేశారు. కానీ మొదటి ప్రేమ చల్లారిపోయింది. మొదటి ప్రేమ చల్లారిపోయింది. ఎప్పుడు మొదటి ప్రేమ చల్లారిపోద్ది? ప్రార్థనలో మొదటి ప్రేమ చల్లారిపోవటంలో ప్రాముఖ్యమైన అంశాలు నేను చెప్తా. మొట్టమొదటిది శారీరక స్థితిగతులు. రోగం వచ్చినప్పుడు సరిగ్గా ప్రార్థన చెయ్యలేరు. శరీరం సహకరించనప్పుడు సరిగ్గా ప్రార్థన చేయలేరు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సరిగ్గా ప్రార్థన చేయలేదు. మెంటల్గా డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు సరిగ్గా ప్రార్థన చేయలేరు. కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రార్థన చేయలేరు. ఆ తర్వాత వర్క్ స్పాట్లో టెన్షన్ ఉన్నప్పుడు ప్రార్థన చేయలేరు. మార్కెటింగ్ వాళ్ళు ఉద్యోగాల్లో చాలా టెన్షన్ ఉంటుంది, హై ప్రెషర్ ఉంటుంది, అట్లాంటి వాళ్ళు ప్రశాంతంగా ప్రార్థన చేయలేరు. ఆ తర్వాత ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నప్పుడు సరిగ్గా ప్రార్థన చేయలేరు. సాతాను చేతికి చిక్కినప్పుడు కూడా ప్రార్థన చేయలేరు. ఇక్కడ అందుకనే మొదటి ప్రేమ చల్లారిపోయింది. మొదటి ప్రేమ చల్లారిపోవడానికి ఇవన్నీ కారణాలు. ఈ కారణాలన్నిటిలో ఎందుకని మనం ఆ మొదటి ప్రేమ, దేవుని మీద ఉన్న మొదటి ప్రేమ ఎందుకు తగ్గిపోద్ది అంటే ఇవన్నీ కారణాలు, ఒక పెద్ద లిస్టు. ఒక రకంగా చెప్పాలంటే సాకులు. టు టెల్ you exactly, అవన్నీ సాకులే. దేవుని కోసం, దేవుణ్ణి ప్రేమించడానికి వంకలు సాకులు వెతుక్కుంటా ఉంటారు చాలామంది. ఇరవై నాలుగు గంటల సమయం దేవుడు మనకు పెట్టిన భిక్ష, బ్రతకడానికి దేవుడు మనకిచ్చిన అవకాశం. ఈ అవకాశంలో ఆయనకి సమయం లేదనే పరిస్థితి మాత్రం రాకూడదు. సో కాబట్టి అట్లాంటి ఆ స్ట్రాంగ్ జీల్, అట్లా స్ట్రాంగ్ డిటర్మినేషన్ లేని పరిస్థితులు వస్తాయి. మీరు గనక ఇక్కడ చూస్తే ఒక మాట చెప్తున్నాడు కదా దేవుడు, ఒక తప్పు మోపుతున్నాడు. పైన అన్ని పాజిటివ్స్ ఉంటే ఒకే ఒక్క సింగిల్ మిస్టేక్, అదేమి దొంగతనం కాదు, అదేమి వ్యభిచారం కాదు, అదేమి హత్య కాదు, అదేం బూతులు కాదు, అవేవి కాదు, ఒకే ఒక్క చిన్న mistake, it will become a block for your blessings. చాలాసార్లు నేనేం తప్పు చేయట్లేదు కానీ నా జీవితంలో ఎందుకు ఈ కార్యం జరగట్లేదంటే అది బ్లాక్ అయిపోయి ఉంటుంది, అదొక అడ్డంగా, అదొక ఆటంకంగా మిగిలిపోయి ఉంటుంది. ఏంటయ్యా అంటే మొదటి ప్రేమ చల్లారిపోయినటువంటి పరిస్థితి. ఏమవుతుందో చూడండి ఇక్కడ ఒకసారి. ఏ స్థితిలో నుంచి పడ్డావో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు మళ్ళీ చేయడం మొదలు పెట్టాలి. ఒక బ్లెస్సింగ్ రావాలి అంటే ముందుగా ఏ స్థితిలో నుంచి పడ్డావో జ్ఞాపకం చేసుకోవాలి. పడిన తర్వాత వెళ్ళి మారు మనసు పొంది ఆ క్రియలు మళ్ళా చేయాలి. ఆమేన్, హల్లెలూయా. సో ఆ క్రియలు మళ్ళా చెయ్యాలి. అలా చెయ్యాలి అంటే ముందుగా మీరు గనక చూస్తే ఇక్కడ వీళ్ళకున్న ఇన్ని పాజిటివ్స్ వర్కౌట్ కాలే, ఒక్క నెగిటివ్ ఉందంతే. ఆ ఒక్క నెగిటివ్ తీసేస్తే దేవుడు ఏం చెప్తున్నాడు? నేను మీ వద్దకు వచ్చి మీ వద్ద నుండి దీపస్తంభాన్ని తీసివేస్తాను. అంటే ఏంటి? సింపుల్గా మీ కరెంటు కట్ చేస్తాను అని అర్థం.
ఇన్వర్టర్ కూడా పనిచేయదు, అప్పుడు జనరేటర్ కూడా పనిచేయదు. సింపుల్గా కరెంటు కట్ చేస్తారంట. అప్పుడు దీపస్తంభాలు ఉండే, ఇప్పుడు మాత్రం పవర్ కట్. ఈ పవర్ కట్ ఎఫెక్ట్ ఏంటయ్యా అంటే పగలు చీకటి అయిపోద్ది, రాత్రులు లైట్ వెలుగుతుంది. చూద్దామంటే ఏం కనపడదు. అందరికీ కొంచెం వయసు పెరిగినా కాస్త కోస్తో సైట్లు గీట్లు మొదలైపోయి ఉంటాయి. ఆ పరిస్థితుల్లో చూడటానికి ఏమీ కన్ను చించుకున్న కానరాని చీకటి. ఒకవేళ క్యాండిల్ వెలిగిస్తే క్యాండిల్లో నీళ్లు పడి క్యాండిల్ ఆరిపోద్ది, ఏది పనిచేయదు. సో చీకట్లో పెట్టేస్తాను అంటే ఏంటంటే నేను లేని చోట నిన్నుంచుతాను అని అర్థం. ఎందుకంటే ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. ఆయనే పక్కకి వెళ్ళిపోయాడంటే ఏమొస్తుంది? భ్రష్టమైన మనస్సుకు అప్పచెప్పేస్తాను. ఎప్పుడు ఒక్క మిస్టేకే, మొదటి ప్రేమ చల్లారిపోవటం. ఈ మొదటి ప్రేమ చల్లారిపోయినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే గనక మీరు చూడండి ఒకసారి పాత నిబంధన గ్రంథంలో గనక మీరు చూస్తే కొంతమందికి ఈ మొదటి ప్రేమ చల్లారిపోయింది. దానికి ఉన్న కారణాలు చెప్తాను. రూతు గ్రంథంలో గనక మీరు చూస్తే మొదటి అధ్యాయంలో గనక మీరు చూసినట్లయితే ఓర్పా మొదటి కోడలు, ఇద్దరు కోడళ్ళకి నయోమి చెప్పింది, అమ్మ నా కొడుకులు చనిపోయారు కాబట్టి ఇక మీరు వేరే పెళ్ళిళ్ళు చేసుకోండి, మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దు అని ఇద్దరు కోడళ్ళకి చెప్పింది. నయోమి సింపుల్గా చెప్పింది, ఇద్దరు కోడళ్ళకి చెప్పింది టెస్టింగ్, సరే వెళ్ళండి చూడండి నన్ను వెళ్ళండి అంటే ఓర్పాకి ఇంకొక జీవితం కావాల్సి వచ్చింది. ఇక్కడ రూతు మాత్రం స్టేబుల్గా నిలబడిపోయింది. ఎందుకు ఆ మొదటి ప్రేమ అత్తేగా, ఎందుకు మొదటి ప్రేమ చల్లారిపోయింది? కొత్త జీవితం కొత్త లోకం కావడం కోసం మొదటి ప్రేమ చల్లారిపోయింది. కాబట్టి ఆ కొత్త జీవితం కావాలని కోరుకునే వాళ్ళు ప్రార్థన చేయలేరు, వాళ్ళకి మొదటి ప్రేమ చల్లారిపోద్ది. కొత్త జీవితం కావాలని ఆశపడిన వాళ్ళు మొదటి ప్రేమ చల్లారిపోయే స్థితిలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. నెంబర్ టూ, ఇంకా మీరు ఇక్కడ గనక చూస్తే గనక సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం ఉంటే మీరు చూస్తే వరుసగా చదువుతూ ఉంటే మిర్యాము కనపడుతుంది మనకి. మిర్యాము ఎవరు? మిర్యాము మోషే వాళ్ళ అక్క. మోషే వాళ్ళ అక్కకి జలస్ మొదలైపోయింది. ఎందుకు జలస్ స్టార్ట్ అయిందయ్యా అంటే అప్పటి వరకు ఉన్నాడు ముద్దుల తమ్ముడు, చిన్నప్పుడు రాజు చంపేస్తాడేమో అని అక్కడ కావలిగా ఉంది, రాజు ఏం చేస్తాడో అని భయపడుకుంటూ ఉంది. ఫరో ఇంట్లోనే తమ్ముడిని పెట్టగలిగింది. పెంచి పెద్ద చేసిన తర్వాత పెళ్లి మానేసుకొని తమ్ముడి కోసం నిలబడగలిగింది, స్థిరంగా ఉంది, ఎక్కడ పడిపోకుండా. అక్కడ ఆరు లక్షల మంది పురుషుల్ని మోషే నడిపిస్తుంటే ఇక్కడ ఆరు లక్షల మంది స్త్రీలు నడిపిస్తా మిరియాము అద్భుతంగా హెల్ప్ చేసింది మినిస్ట్రీలో. కానీ ఎప్పుడైతే మోషే భార్య వచ్చిందో మిరియాముకి ఎసిడిటీ స్టార్ట్ అయింది, జలస్ మొదలైపోయింది. ఏ మోషేనా, మేం మాత్రం మాకు మాత్రం దేవుడు కనపడ్డా, మాతో మాత్రం దేవుడు మాట్లాడ్డా. జలస్ ఉన్న వాళ్ళకి మొదటి ప్రేమ చల్లారిపోద్ది. జలస్ ఉన్న వాళ్ళకి మొదటి ప్రేమ చల్లారిపోద్ది. ఎప్పుడైతే మొదటి ప్రేమ చల్లారిపోయిందో మిరియాముకి ఏమొచ్చింది? కుష్టు వచ్చేసింది. మిరియాముకి కుష్టుతో పనిష్మెంట్ ఇచ్చాడు దేవుడు. ఆ పనిష్మెంట్ టోటల్గా ఇక్కడ మిరియాం ఏమన్నా కష్టపడిందా? మోషే ఏమన్నా కష్టపడ్డా? మిరియామే అనుకుంది, మిరియామే తిట్టుకుంది, మిరియామే జలస్ పడింది, మిరియామే మోషేలో నెగిటివ్స్ ఎత్తుకుంది, మిరియామే గింజుకుంది. టోటల్గా మిరియామకే పనిష్మెంట్ వచ్చింది. టోటల్గా మోషే మాత్రం చక్కగా సైడ్ అయిపోయి హాయిగా ఉన్నాడు ప్రార్థన చేసి సింపుల్గా. జలస్ అనేది మనుషుల్ని తినేస్తుంది, చాలా డేంజరస్. ఆ జలస్ అనే దానిలో ఒకవేళ దాన్ని పాజిటివ్గా తీసుకోగలిగితే మనకు బాగానే ఉంటుంది. కంపారిజన్ మొదలవుద్ది. జలస్ ఎప్పుడైతే స్టార్ట్ అవుద్దో will start comparing with others. So చాలామందికి వచ్చేది ఇదే, ఈ మొదటి ప్రేమ. పాస్టర్ గారి మీద మొదటి ప్రేమ పోతే కొత్త సంఘం పెట్టుకోవాలనిపించింది. కొత్త సంఘం పెట్టినాక దేవుడు తంతాడు, అది వేరే సంగతి. కాలింగ్ లేకుండా యుద్ధానికి వెళ్ళేవాడు పరాక్రముడు కాకుండా పిరికోడు యుద్ధానికి వెళ్తే ఏమవుతుంది? కత్తి వాటికి దెబ్బకు చచ్చి కూర్చుంటాడు. సో కాబట్టి మిర్యాము ఆవేశపూరితమైన ప్రవర్తన తన మీదకి పనిష్మెంట్ తెచ్చింది. కాబట్టి మిరియాముకి మోషే మీద ఉన్న మొదటి ప్రేమ చల్లారిపోవడానికి ఉన్న కారణం జలస్. సో మొట్టమొదటి కారణం ఎవరయ్యా అంటే ఓర్పా. ఓర్పాకి కొత్త జీవితం కావాలనుకున్నప్పుడు మొదటి ప్రేమ చల్లారిపోయింది. మిరియాముకి జలస్ వచ్చినప్పుడు మొదటి ప్రేమ చల్లారిపోయింది. ఆ తర్వాత కనుక మీరు చూసినట్లయితే సౌలు సౌలు గనక మీరు చూస్తే దావీదు ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో గొల్యాతుని సంహరించినప్పుడు అమ్మయ్యా నా బాధంతా తీసాడు, ఇక నాకేం దిగులు లేదు అనుకొని బిందాజుగుండి కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. బావమరిది బ్రతకగోరతాడు అంటాడు. మరి మామగారు మామగారు మేలు చేస్తారు. ఆ మామగారు మేలు చేయట్లా, మామగారు తేలై కూర్చున్నాడు, ఎప్పుడు దొరుకుతాడో ఎప్పుడు కొడదామా అని. కుడితే పర్లా చంపేద్దాం అనుకున్నాడు. అల్లుణ్ణి చంపడానికి అనుక్షణం వెంబడించాడు మామ సౌలు. దావీదు మీద ముందున్న ప్రేమ లేదు, తన మీద ఎక్కడ ప్రేమ లేకపోయింది. కనీసం కూతురి భర్త అనేటటువంటి కన్సర్న్ కూడా లేకుండా చంపడానికి ప్రతిక్షణం ట్రై చేశాడు. దానికి కారణం ఏంటయ్యా అంటే మొదటి ప్రేమ చల్లారిపోయింది. చల్లారిపోయింది కాబట్టి ఇక్కడ ఎందుకు దానికి ఏం అడ్డం వచ్చిందంటే అధికారం. అధికారం కోసం కూడా మొదటి ప్రేమ చల్లారిపోద్ది. మొదటి ప్రేమ చల్లారిపోవడానికి అధికారం ఒక కారణం. ఆ తర్వాత కనుక చూస్తే సంసోను. సంసోను పాపం చాలా గొప్పగా బలవంతుడైనటువంటి సంసోను.
ప్రవీణుడైనటువంటి సంసోను, ఇరవై సంవత్సరాలు జడ్జిగా పరిపాలించినటువంటి సంసోను, కానీ చూచి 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 దేవుని మీద ప్రేమ పోయి వేశ్యల మీద ప్రేమ పెరిగిపోయింది. వ్యభిచార మనస్తత్వం కలిగినప్పుడు మొదటి ప్రేమ చల్లారిపోద్ది. వ్యభిచారపు మనస్సు కలిగినప్పుడు దేవుని ప్రేమ చల్లారిపోద్ది. సో కాబట్టి ఈ వ్యభిచార మనస్తత్వం కలిగిన వాళ్ళు మొదటి ప్రేమ చల్లారిపోద్ది. ఆ తర్వాత కనుక చూస్తే ఇస్కరియోతు యూదా దేవుణ్ణి ఎంతగానో ఇష్టపడి దేవుని కోసం శిష్యుడిగా వచ్చి దేవుని దగ్గర అద్భుతాలు ఆశ్చర్యాలు సమస్తం చూసి డబ్బు కోసం ఏసయ్యని అమ్ముకున్నటువంటి ఇస్కరియోతు యూదా, డబ్బు కోసం కూడా మొదటి ప్రేమ చల్లారిపోద్ది. దేవుణ్ణి పక్కన పెట్టేసేది ఏదైనా సరే మొదటి ప్రేమ చల్లార చేసుకునేటటువంటి పరిస్థితి. అది ఎవరైనా, whoever they may be, they may be your blood relative, or they may be your friends, or they may be your life partner, or whoever they may be, and whatever it may be, you are not suppose to love that more than God. దేవుని కన్నా ఎక్కువ దేన్ని ప్రేమించే వాళ్ళుగా మనం ఉండకూడదు. వాళ్ళు ఎవరైనా ఏదైనా సరే దేవుని కన్నా ఎక్కువగా ప్రేమించాము అంటే అప్పుడు మన జీవితంలో అసలు కష్టాలు మొదలవుతాయి. ఇక్కడ అందుకే అన్నాడు, ఆ మొదటి ప్రేమ ఒక్కటే, బోల్డ్ అన్ని పాజిటివ్స్ ఉన్నాయి, అది చల్లారిపోయింది కాబట్టి ఏం చేస్తాను, మారు మనసు పొంది మొదటి క్రియలు మళ్ళా చేయి. అప్పుడు ఎన్ని బైబిల్ చాప్టర్లు చదువుతున్నావు మళ్ళీ చదువు, అప్పుడు ఎట్లా ప్రార్థన చేస్తున్నావో మళ్ళీ ప్రార్థన చేయి, అప్పుడు దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నావో అంత ప్రేమించు, అప్పుడు ఎన్ని ఆత్మీయ వరాలు ఉన్నాయో అవన్నీ పొందుకో. లేదంటే మీ ఇంట్లో కరెంట్ కట్టు, దీపస్తంభం తీసివేస్తాను, సాతాను చేతికి అప్పచెప్పేస్తాను. ఎంత డేంజరస్ అన్న. ఇక్కడ మీరు గనక చూస్తే మారు మనసు పొందు అనే మాట చెప్పాడు. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఫస్ట్ క్యాండిడేట్ ఓర్పా, మారు మనసు ఏమన్నా పొందిందా? ఆమె హ్యాపీగా కొత్త లోకంలోకి వెళ్ళిపోయింది, మళ్ళీ ఏమైందో ఏంటో కూడా మనకు అంతులేదు పంతులేదు. ఆ తర్వాత చూస్తే మిర్యాము మారు మనసు పొందింది, కానీ మారు మనసు పొందేలోపు కుష్టు వ్యాధి వచ్చి పడింది. పాళెము వెలుపల కూర్చోవాలి. ఆ రోజుల్లో కనుకుంటే కుష్టు వ్యాధి వస్తే పాళెం వెలుపల కూర్చొని ముఖం కప్పుకొని మూతి కప్పుకొని నేను అపవిత్రుడు అపవిత్రుడిని అరవాలి, నాయకురాలు ఎక్కడా, కుష్ఠరోగం ఎక్కడా, ఎందుకంత కర్మ వచ్చిందయ్యా అంటే ఒకే ఒక కారణం, జలస్. ఆ తర్వాత మీరు కనుక చూస్తే సౌలు రాజు చాలా చక్కగా అల్లుణ్ణి బాగా చూసుకుని ఉంటే అల్లుడు ఇంకా బాగుండేవాడు. కానీ అల్లుణ్ణి వేపుకు తిన్న భాగ్యానికి సౌలు మారు మనసు పొందనే లేదు. కానీ సౌలుకు వచ్చిన పనిష్మెంట్ అలా మొండం వేరు చేయబడినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలోకి దిగజారిపోయాడు సౌలు రాజు, ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు. సంసోను మాత్రం పాపం తెలుసుకున్నాడు, మారు మనసు పొందాడు, కానీ ప్రాణం పోగొట్టుకున్నాడు. లేకపోయినట్లయితే ఇంకో నలభై ఏళ్ళు పరిపాలించేవాడేమో.
చివరిగా ఇస్కరియోతు యూదా. ఈ మనుష్యుడు పుట్టకపోతే వాడికి మంచిదన్నాడు దేవుడు. పుట్టాడు, యేసు ప్రభువుని అప్పచెప్పాడు, అటు ఇటు కాకుండా జీవితాన్ని పాడు చేసుకున్నాడు. మారు మనసు పొందాడు కానీ క్షమాపణ దక్కలేదు. పరలోక రాజ్యంలోకి చేరవలసిన వాడు పాతాళంలోకి ఫస్ట్ స్టెప్కి వెళ్లాల్సిన దౌర్భాగ్య పరిస్థితిలోకి దిగజారిపోయాడు. దీనంతటికీ కారణం ఏంటంటే ఒక్కసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం. వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను పోపులోను జీలకర్రలోను పదివ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను వాటిని మానక వీటిని చేయవలసి ఉండును. టైత్తులు ఇస్తే సరిపోద్ది, దశంభాగాలు ఇచ్చాం కాబట్టి ఇక మేము ఎట్లున్నా పర్వాలేదు అనుకుంటారేమోనని దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఇక్కడ అన్నిట్లో టైత్తులు ఇస్తున్నారు, కానీ న్యాయము, కనికరము, విశ్వాసము ఈ మూడు విడిచిపెట్టేశారు. ఇక్కడ మనం గనక చూస్తే సౌలుకి న్యాయం లేదు, కనికరం లేదు, మిర్యాముకి విశ్వాసము లేదు. ఇక్కడ సంసోను పరిస్థితి కూడా తన విశ్వాసాన్ని తాను కోల్పోయాడు. ఓర్పాకి అసలు ఏమీ లేదు. ఇస్కరియోతు యూదా సంగతికి నేను చెప్పక్కర్లేదు. ఇవన్నీ కోల్పోయినప్పుడు దేవుడు ఒక మాట చెప్తున్నాడు, వాటిని మానక వీటిని చేయవలసి ఉండును. కాబట్టి ఈ మూడు చెప్పారు కాబట్టి అబ్బయ్య, న్యాయము, కనికరము, విశ్వాసము, ఈ మూడు నేను చేస్తే చాలు, టైతిలిపోతే పర్వాలేదు అనుకుంటారేమోనని. అట్లా మనోళ్ళు బాగా గనులు కదా, అట్లాంటివి బాగా అనుకుంటారని ఏం చెప్తున్నాడంటే న్యాయము, కనికరము, విశ్వాసము వాటిని మానక వీటిని చేయవలసి ఉండును. దశంభాగాల్లో ఎంత నమ్మకంగా ఉంటారో న్యాయము, విశ్వాసము, కనికరంలో కూడా అంతే నమ్మకంగా ఉండాలి. అన్నిటికన్నా మొదటి ప్రేమ చల్లారిపోకుండా చూసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. ఆ మొదటి ప్రేమ ఎప్పుడైతే చల్లారిపోద్దో జీవితం నాశనం అయిపోద్ది. ఒకవేళ మారు మనసు పొందడానికి కూడా సమయం కనుక లేకపోతే చచ్చి కూర్చుంటారు. It is as simple as that. So ఆ పరిస్థితి రాకుండా ఉండడం కోసం మన జీవితంలో దేవుని పట్ల తిరిగి మన మొదటి ప్రేమ సంపాదించుకోవాలి. ఒకప్పుడు ఎంత రగులుతూ మంటలాగా ఉన్నామో ఇప్పుడు అంతకన్నా బాగా మండాలి. అప్పుడు వేడిగా ఉంటే ఇప్పుడు అగ్నిలో తీసిన కొరవిలాగా ఉండాలి. అప్పుడు ఒక మోస్తరులో ప్రార్థన చేస్తే ఇప్పుడు అంతకన్నా పది రెట్లు ఎక్కువ చేయగలగాలి. అప్పుడు వాక్యంలో చదువుతూ ఉంటే ఇప్పుడు వాక్యాన్ని బైహార్ట్ చేయగలిగి ఉండాలి. అప్పుడు ప్రార్థన చేస్తే హీలింగ్స్ జరిగితే ఇప్పుడు మాట్లాడితేనే అద్భుతాలు జరగాలి. అట్లాంటి స్థితిలోనికి మనం హెచ్చించబడాలి. ఆ మొదటి ప్రేమని తిరిగి సంపాదించుకోవడం కోసం మీలో ఎంతమందికి ఆ మొదటి ప్రేమ కావాలని కోరుకుంటున్నారు?
ప్రభా, ఆ మొదటి ప్రేమ మాకు అనుగ్రహించు. అట్లా అనుగ్రహిస్తే మేము నీ దగ్గర నమ్మకంగా ఉంటాం, తద్వారా మా జీవితంలో మేలులు పొందుతాం అనుకున్న వాళ్ళు మీ చెయ్యి ఎత్తి చూపించినట్లయితే మీకోసం ప్రార్థన చేస్తాను. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, నీ పాదాలకు వందనాలు. ఈ ఉదయకాలం అందు ప్రభా నీ పాదాల దగ్గరికి వస్తున్నాం. ప్రభా, మా జీవితంలో తండ్రి మొదటి ప్రేమ చల్లారిపోయిన పరిస్థితిలో మేము ఎవ్వరం ఉండటానికి వీల్లేదు నాయన. ప్రభా, మా మంటలు తిగిలి తిరిగి తండ్రి రగిల్చమని వేడుకుంటున్నాను తండ్రి. ఏ బిడ్డ కూడా తండ్రి మిమ్మల్ని విడిచిపెట్టకుండా మిమ్మల్ని హత్తుకుని ప్రభా నమ్మకముగా ఉండుటకు సహాయం దయచేయండి. మీ కృపా కటాక్షాలు మా మీద ఉంచమని వేడుకుంటున్నాను. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయి దేవుడా, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన, మీ కృపా కటాక్షాన్ని ప్రభా మా మీద ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. మీ అత్యున్నతమైన మేలును అనుగ్రహించి మీ దీవెనతో తృప్తిపరచండి. వాళ్ళ మొదటి ప్రేమ తిరిగి రగిల్చబడతండి. మిమ్మల్ని ప్రభు అందరూ ప్రేమించే వాళ్ళుగా, మీ నామాన్ని ఘనపరిచేవారుగా ఉంచమని, వాళ్ళ తండ్రి వాళ్ళు పోగొట్టుకున్న దాని అంతటికన్నా డబుల్ బ్లెస్సింగ్ని యేసునామంలో రిలీజ్ చేస్తూ వాళ్ళ జీవితంలో ప్రభా ఇదొక తండ్రి ఒక బ్లాక్గా ఉండకుండా మీ గొప్ప ఆశీర్వాదంతో దీవెనతో తృప్తిపరచమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రోజున మనం తీసుకున్న ప్రతి డెసిషన్లో మనం స్థిరంగా ఉండి ఆయన చేతిలో గొప్ప సాధనంగా వాడబడ వరకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.
వెంకటేశ్వరరావు గారు ఉయ్యూరు నుంచి లెటర్ రాస్తున్నారండి. తనకి ఉద్యోగంలో ఆర్థిక సమస్యలు ఉన్నాయి. వాళ్ళ పాప దివ్య బీటెక్ చదువుతుంది. ఆమె మంచి మార్కులతో పాస్ అవ్వాలని, ఉద్యోగంలో చక్కగా సెటిల్ అవ్వాలని దాని గురించి ప్రార్థన చేయమంటున్నారండి. మీ సలహా కూడా అడుగుతున్నారండి.
ఓకే వెంకటేశ్వరరావు గారు, ఇక్కడ మీకున్నటువంటి మీరు రాసినటువంటి లెటర్ మేము చదివాం. సమస్య క్లియర్గా తెలుస్తూ ఉంది. పాప ఇంజనీరింగ్ చదువుతుంది. ఇంజనీరింగ్ చదివేటటువంటి కుమార్తె ఉన్నప్పుడు ఇంట్లో జాబ్ చేయకుండా తండ్రి ఉంటే నిజంగానే అది చాలా బాధాకరమైనటువంటి విషయం. I can understand your situation, but at the same time ఇంతకుముందు నేను ఒకరికి ఇదే సలహా ఇచ్చాను, మీరు బాగుంటారని నమ్ముతున్నాను. అయితే ప్రార్థన చేయండి, ప్రయత్నము చేయండి. మీకు ఒకవేళ ఆ ప్లేస్లో మీకు కాదు, ఆ ఊర్లో మీకు జాబ్ రాదు అనుకుంటే మీరు ఏ హైదరాబాద్నో లేకపోతే విజయవాడ ఏదో ఒక సిటీ ప్లేస్కి వచ్చేసేయండి. ఒక టౌన్కి ఒక మంచి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నటువంటి స్థలానికి మీరు రండి, వచ్చి ఉద్యోగ ప్రయత్నం చేయండి. ఉద్యోగం కోసం ఎంత కష్టమైనా పడండి. ఉద్యోగం పురుష లక్షణం అనేది మన సామెత. కాబట్టి ఉద్యోగం కోసం మీరు ప్రార్థన చేయండి, ప్రయత్నం చేయండి. ఈరోజు నేను చెప్తున్నాను, ఒకవేళ మీరు ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత ప్రార్థన చేయడం మొదలుపెట్టి కరెక్ట్గా దేవుని దగ్గర హండ్రెడ్ పర్సెంట్ రైట్గా ఉండి మీరు ప్రయత్నం చేస్తే నెల రోజులు తిరిగేటప్పటికల్లా మీకు గ్యారంటీగా జాబ్ వస్తుందండి. దేవుడు ఆ విషయం చాలా స్పష్టంగా చూపిస్తూ ఉన్నాడు. మీరు కనుక కరెక్ట్గా ప్రార్థన చేసి ప్రయత్నం చేస్తే దేవుడు ఖచ్చితంగా మీకు ఒక చక్కటి ఉద్యోగం ఇస్తాడు. అది ముందుగా ఒకవేళ తక్కువ శాలరీతో స్టార్ట్ అవుతుండొచ్చు, కానీ మీరు జాయిన్ అయిపోండి. జాయిన్ అయిన తర్వాత మీకు దానికన్నా అంటే next step by step step by step సంవత్సరం నర తిరిగేటప్పటికల్లా మీ పరిస్థితి ఇలా మాత్రం ఉండదు. దేవుడు నాకు ఆ విషయంలో చాలా స్పష్టంగా చూపించాడు. మీరు ఖచ్చితంగా ప్రార్థన చేసి ప్రయత్నం చేయండి. దేవుడు మంచి ఉద్యోగం ఇస్తాడు. సంవత్సరంన్నరలో మీ స్థితి కంప్లీట్గా మారబోతుంది. కాబట్టి మీ ఆశీర్వాదం కోసం మీరు సిద్ధపడి దేవుని దగ్గర కరెక్ట్గా ఉండి ప్రయత్నం చేయండి. God will definitely bless you abundantly.
M Nirmala అనే ఆవిడ కుమారుడు కోడలు సమస్యల్లో ఉన్నారు, కోర్టు కేసుల్లో ఉన్నారు, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. మీ ప్రార్థనలో గుర్తు చేసుకోమని చెప్ప.
Nirmala గారు నిర్మల గారు రాస్తా ఉన్నారు.
అవును శశి గారు, అవునండి.
ఓకే, ఇక్కడ నిర్మల గారు మీ లెటర్ నేను చదవడం జరిగింది. కుమారుడు కోడలు ప్రాబ్లమ్స్లో ఉన్నారు అని రాశారు. ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి మీరేమన్నా ప్రయత్నం చేశారా? చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ప్రాబ్లం ఏదన్నా వచ్చినప్పుడు అది ఏదన్నా మన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచే మనం ఆలోచిస్తాం. కోర్టు కేసు ఎవరి ద్వారా అయిందో నాకైతే తెలియదమ్మా. ఏమైనా మన కుటుంబాలకి న్యాయాధిపతి ఆయన పరమ తండ్రి ఉన్నారమ్మా. కాబట్టి మనం కోర్టు కేసుల్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడం అనేది అనవసరమైన ప్రక్రియ. అంటే అనవసరంగా కోర్టు కేసులకు వెళ్ళి మన పరువు, ఇంటి పరువు గుట్టుగా ఉంచాలి. ఒక సామెత ఉంది తెలుగులో, కాపురం గుట్టు రోగం రట్టు అని. కాపురాన్ని గుట్టుగా పెట్టుకోవాలంట, రోగాన్ని బయటికి చెప్పాలి. ఎందుకంటే రోగాన్ని చెప్పకుండా పెట్టుకుంటే ముదిరిపోద్ది, కాపురాన్ని గుట్టుగా ఉంచకపోతే నలుగురిలో పరువు పోద్ది. కాబట్టి ఈ సమస్యని పరిష్కరించడం కోసం మీరు ముందుగా మీ వంతు ప్రయత్నం చేయండి. కూర్చోబెట్టి ఇద్దరిని కలిపి కూర్చోబెట్టద్దండి. కలిపి కూర్చోబెడితే ఏమవుద్దంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరారోపణ చేసుకోవడం మొదలు పెడతారు. మీ అబ్బాయికి చెప్పండి, మీరేంటి నాకు చెప్పేది అంటది కోడలు, అసలు ఈమె నా మాట వింటలేదు అంటాడు మీ అబ్బాయి. కాబట్టి రెండు ఇద్దరికి మధ్య సయోధ్య చేయడానికి మీరు ముందు యాక్టివ్ పార్ట్ తీసుకోండి. మీరు ఒక మంచి క్రైస్తవ తల్లిగా, మంచి అత్తగారిగా ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయడం మాత్రమే కాదు, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. మీకు వీలైతే వాళ్ళతో కూడా ప్రార్థన చేయించండి. కుటుంబాలు విడిపోవడానికి కాదమ్మా, మన ఇండియన్ కల్చర్లో కుటుంబాలకి విశిష్టమైనటువంటి స్థానం ఉంది. మన కుటుంబాల్లో ఎంత భర్త తాగొచ్చి తంతున్నా కూడా ఓర్చుకునేటటువంటి సాధ్వీమణులు ఉన్నారు. అదేవిధంగా భార్య ఒకవేళ గయ్యాళిగా ఉన్నా సర్దుకుపోయే భర్తలు ఉన్నారు. అందుకే మన కుటుంబ వ్యవస్థ చాలా పటిష్టమైంది. ఈ కుటుంబాలు విడిపోకూడదు తల్లి. మీరు ఖచ్చితంగా మీ వంతు మీరు వెళ్ళి ప్రార్థనాపూర్వకంగా వెళ్ళండి. వెళ్ళినప్పుడు వాళ్ళని మీరు కౌన్సిల్ చేయడానికి వెళ్ళినప్పుడు ముందుగా ప్రార్థన చేయండి. ప్రభువా, నేను చెప్పిన మాట వినేటటువంటి ఆ హృదయం వాళ్ళలో పెట్టు, తిరిగి అడ్డం చెప్పకుండా నా ప్రార్థనకి వినగలిగినటువంటి హృదయం ఈ ప్రభు అని ప్రార్థన చేసుకొని వెళ్ళండి. మీ కౌన్సిలింగ్కి వాళ్ళు ఒబీడియన్స్ చూపిస్తారు. ఎవరినైతే రెస్పెక్ట్ చేస్తారో మీ కుటుంబాల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తితో వాళ్ళకు కౌన్సిలింగ్ ఇప్పించండి. కోర్టు ద్వారా కాకుండా ప్రార్థనాపూర్వకంగా మన సమస్యలు పరిష్కరించుకుందాం. ఈ యొక్క విషయంలో మీ ప్రార్థన అట్ the same time మీరు ఇచ్చే కౌన్సిలింగ్ రెండు కూడా చాలా వాల్యుబుల్వి. కాబట్టి ఈ రెండు రకాలుగా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా దేవుడు ఈ కుటుంబాన్ని సమస్యల నుంచి బయటకు తీస్తాడు. మేము కూడా ప్రార్థన చేస్తాం ఈ సమస్య పరిష్కరించబడటం కోసం, కుటుంబం తిరిగి కట్టబడటం కోసం, ఇద్దరూ మార్పు పొందినటువంటి మంచి క్రైస్తవ బిడ్డలుగా నివసించడం కోసం ఖచ్చితంగా మేము కూడా ప్రార్థన చేస్తాం. దేవుడు ఖచ్చితమైనటువంటి శాంతి సమాధానాలు కుటుంబంలోకి ఇచ్చునుగాక.
My address, Jehovah Jireh Ministries, road number eight, Habsiguda, opposite Bhashyam School, Hyderabad.
మా second branch address Jehovah Jireh Ministries, second floor, Reliance Fresh building, besides Bata showroom, Santosh Nagar cross road, Santosh Nagar.
Double nine four nine five one three seven zero three. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.